హాయ్ అండి, ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. మూడు చోట్ల మూడు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే చాలు, చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక ఒక్కసారి బ్లౌజ్ కుట్టి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఈ రోజు అయితే మూడు పాయింట్స్ తోటి ప్రిన్సెస్ కట్ blouse cutting అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించాల్సిన బ్లౌజ్ వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్, అదేవిధంగా front open with shape belt అనమాట. చాలామందికి వితౌట్ షేప్ బెల్ట్ ఉంటుంది, కానీ ఇది వచ్చేసి విత్ షేప్ బెల్ట్. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు కూడా స్ట్రైట్ కటింగే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. సో నేను చెప్పిన ఈ మూడు టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకున్నానండి. మనకు వచ్చేసి చాలా షార్ట్ హ్యాండ్స్, ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అలా ఉంటాయి. అయితే ఆర్మ్ లూజ్ మాత్రం ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది కాబట్టి ప్రతిసారి నేను చాలా బ్లౌజులు కుట్టాను ఇలాంటి బ్లౌజులు, ప్రతిసారి అతుకులు ఎక్కువ పడుతున్నాయని చెప్పేసి చిన్న హ్యాండే కదా అని చెప్పేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసాను అనమాట. ఇలా చేయటం వల్ల నాకు టైము సేవ్ అవుతుంది, అదేవిధంగా అతుకులు పడకుండా నీట్గా కూడా వస్తుంది. అయితే కింద నేను పైపింగ్ వేస్తాను, లేకపోతే హ్యాండ్ని మొత్తాన్ని కూడా తిప్పేస్తాను. అందుకోసం ఒక పావించ్ అయితే ఎగస్ట్రా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. చూసారా ఎంత షైనింగ్ ఉందో, పైగా కొంచెం దలసరి దలసరిగా కూడా ఉంది. కాబట్టి మనం వేస్తే పైపింగ్ వేసుకోవాలి, లేకపోతే తిప్పేసుకుంటే సరిపోతుంది. సో నేను ఒక పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ హైట్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. మన ఎల్ స్కేల్ సహాయంతో లైన్ వేసుకున్నారంటే ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మనం తీసుకున్న హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి మూడున్నర ఉంది, మూడున్నరలో సగం పావు తక్కువ రెండు వస్తుంది. స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఒకసారి చూడండి మీరు కూడా. బ్యాక్ పార్ట్ తీసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ తీసుకోవాలి ఏ సైజు బ్లౌజ్కైనా సరే. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూడండి, ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది. మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ వస్తే కరెక్ట్ అనమాట. ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకుని లూజ్ అనేది వీళ్ళకి ఏడున్నర అలా వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ తీసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు సరిపోతుంది. ఓకేనా. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్క్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసుకోండి. లోతు కూడా అదే విధంగా ముప్పావు ఇంచు లోతు తీసేసుకుంటే సరిపోతుంది. దీనికోసం పెద్ద కొలతలు అవసరం లేదు. షార్ట్ హ్యాండ్ కదా, బాగా ఎలాగో మనం వేసుకునేటప్పుడు అంటే కస్టమర్ వేసుకున్నప్పుడు చంకల్లోకి వెళ్ళిపోతుంది, అవి ముడతల కింద వస్తుందండి. అందుకు నేను పెద్దగా పట్టించుకోను వీళ్ళకైతేనే, ఎందుకంటే నేను చూస్తాను కదా ఇంటి దగ్గరే ఉంటారు, బాగా చిన్నగా ఇష్టపడతారనమాట. అది ఎంత బాగా కుట్టినా కూడా చంక దగ్గర ముడతలు రావు, కానీ అది హ్యాండ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం పెద్దగా ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు లోతు తీసుకునేటప్పుడు ఇలాగ పెట్టేసుకుని లోతు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫోల్డింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా వేసాం కదా, అందుకని చెప్పేసి ఇలా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, అంతే, మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ క్లాత్ని కొంచెం నీట్గా అడ్జస్ట్మెంట్ చేసేద్దాము. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట, విత్ షేప్ బెల్ట్. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాంటి బ్లౌజులు ఇంకో రెండు ఉన్నాయండి, ఆ రెండు కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఒకటి కాకపోయినా ఒకటైనా మీకు కిక్ అవుతుంది. సో ఇలా తీసేసిన తర్వాత కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. యాక్చువల్గా పావు ఇంచ్ తీసుకుంటాం, కానీ మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి కొంచెం రెండు మూడు సార్లు వాష్ చేశారంట వాళ్ళు. సో ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. నైన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో చూడండి. తర్వాత హైట్ బ్యాక్ పార్ట్లో మనకి ఇలాగా మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని స్ట్రేట్గా పట్టేసుకోండి. స్ట్రేట్గా పట్టేసుకుని కింద మార్కింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి స్ట్రేట్గా. ఆ తర్వాత వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా వేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ డిప్ వీళ్ళకి ఎక్కువ ఇష్టపడతారండి డీప్ అనేది. సో కింద నుంచి నేను మార్కింగ్ వేసుకుంటాను. కింద పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి వీళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఐదున్నర తీసుకుంటే సరిపోతుందండి. చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి నైన్ పాయింట్ సెవెన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ చిన్నగా ఉండాలి, నెక్ అనేది విడ్త్ ఎక్కువ ఉండాలన్నమాట. యాక్చువల్గా అయితే రెండు బాబు తీసుకోవాలి వీళ్ళకి నెక్ విడ్త్ అనేది, కానీ నేను రెండున్నర తీసుకుంటాను, ఎందుకంటే షోల్డర్ దగ్గర తగ్గుతుంది కదా అందుకుని. ఎప్పుడైనా సరే చిన్న చిన్న షోల్డర్ తగ్గినప్పుడు నెక్ అనేది పెరుగుతుందండి, కానీ ఫుల్ షోల్డర్ మాత్రం ఎక్కువ తగ్గించకూడదు. సో నేను రెండున్నరకి మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, తర్వాత ఐదున్నర, మొత్తానికి ఫుల్ షోల్డర్ అనేది ఐదున్నర తీసుకున్నాను. ఖర్చులు అన్నీ కలిపి మొత్తానికి ఐదున్నర వచ్చింది. దాంట్లో నెక్ అనేది రెండున్నర వచ్చిందనమాట. సో కింద వచ్చేసి నాలుగించులు తీసుకోవాలండి. అయితే ఇంత బ్రాడ్గా ఉంది జారిపోతాయేమో అనుకోవద్దు, వీళ్ళకి థ్రెడ్స్ పెట్టమన్నారు. జారిపోకుండా కూడా కుట్టొచ్చు, కానీ అంత ఆలోచించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళు ఎలాగో థ్రెడ్స్ పెట్టమన్నారు కదా, అందుకుని ఎక్కువ ఆలోచించకూడదు అన్నమాట థ్రెడ్స్ పెట్టమన్నప్పుడు. ఇప్పుడు చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నానండి. పైన ఐదున్నర వచ్చింది కదా షోల్డర్ అనేది, కింద కూడా ఐదున్నర వచ్చేటట్టు చూసుకుంటే స్ట్రేట్గా ఈ ఆరు ఇంచులు లైన్ వేసాం కదా, స్ట్రేట్గా వస్తుంది అనమాట. ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే థర్టీ నైన్ అండ్ హాఫ్ అయితే చెస్ట్ లూజ్ వచ్చింది వీళ్ళకి, అందుకని చెప్పేసి కరువు స్కేల్ తీసుకొని ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఇలా ఇలాగ లైన్ కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చిందా లేదండి, నాకు ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చిందండి, పర్లేదు ఒక గీత. సో నేనైతే కొంచెం కిందకి దింపుకున్నా కూడా ప్రాబ్లం లేదు, దింపకపోయినా కూడా ప్రాబ్లం లేదు. ఎలా కుట్టేటప్పుడు కొంచెం ఒక గీత లూజ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కింద నాలుగు ఇంచులు మార్కింగ్ వేసుకున్నాను, స్ట్రైట్గా లైన్ వేసాను. ఇక్కడ కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసాను ఇలాగా చూడండి.
తర్వాత వచ్చేసి కింద నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నానండి, లీఫ్ షేప్ ఇవ్వడానికి. నెక్ అనేది ఓవర్ డీప్ ఉంది కదా, అందుకని ఒక నాలుగు ఇంచులకి వేసుకుంటే కానీ మనకి లీఫ్ లీఫ్ షేప్ అనేది రాదనమాట. ఇలా తమలపాకు షేప్ అంటారు కదా, ఆ షేపు. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము లూజ్ చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని ముప్పై రెండు వచ్చింది, అంటే ఎనిమిది నాలుగో భాగం. దీన్ని డాట్ కోసం వన్ ఇంచ్ కలపాలి, తొమ్మిది వస్తుంది. తొమ్మిదికి ఒక మార్కింగ్ వేసుకోండి. దీని సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతే సరిపోతుంది. హైట్ వచ్చేసి నాలుగున్నర తీసుకుంటున్నాను, వీరు బాగా హైట్ ఎక్కువ ఉంది, పదహారు ఇంచులు దాటిపోయింది అందుకుని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లీస్ట్ ఒక్క ఇన్ని బ్లౌజులు పెడుతున్నాను కదా, ప్రిన్సెస్ కట్వి లైన్గా వస్తూనే ఉంటాయి. వాళ్ళు అయ్యే వరకు వాళ్ళ బ్లౌజులు మొత్తం నా దగ్గర ఇంకా రెండు ఉన్నాయి, యాక్చువల్గా మూడు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా పెట్టేస్తాను. టక్ టక్స్ ఉన్నది చోట కూడా ఒక టక్స్ ఇచ్చేసుకోండి మార్కింగ్ ఉన్న చోట. ఇలాగా వెనక సైడ్ కూడా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఫస్ట్ అయితే కూరని కట్ చేసుకుంటున్నాను. చేయటం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. కూర ఉండగా కుట్టకూడదు, తీసేసి పక్కన పెట్టాలి. కావాలంటే నడానికి వాడుకోవచ్చు. ఒక ఎల్ స్కేల్ తీసేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే తీసేసుకోవాలన్నమాట, లేకపోతే ఖర్చుల దగ్గర ఎక్కువ తక్కువ అయిపోతుంది. మెయిన్ ఇలాంటి టిప్స్ ఫాలో అవటం వల్లే కొంచెం ఫిట్టింగ్ అనేది బాగా వస్తాయండి బ్లౌజులు అనేవి, లేదంటే కొంచెం ఇబ్బంది పడాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాబట్టి ఖచ్చితంగా స్ట్రైట్ కటింగే ఉండాలండి. ఎక్కడైతే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసామో అక్కడ షోల్డర్ వచ్చేది చూసుకుంటే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇలాగ స్ట్రైట్గా పెట్టేసుకుని యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర ఎల్ షేప్ వచ్చింది కదా, అక్కడ మీకు ఏమన్నా తిప్పడానికి ఇబ్బందిగా ఉంటే హాఫ్ ఇంచ్ లోతు తీస్తాం కదా, తిప్పడానికి ఇబ్బందిగా ఉంటే మీరు తీసుకోండి, వీలర్ తీసేసుకోండి. ట్వంటీ రూపీస్ ఉంటుంది, షాప్లో ఇస్తారు. షాప్లో అడిగితే వీలర్ ఇమ్మంటే ఇస్తారనమాట. మెటీరియల్ మెటీరియల్ షాప్స్ అమ్ముతా అమ్ముతారు కదా మనకి మెటీరియల్స్ అన్నీ కూడా అక్కడ ఇస్తారండి. ఎల్ స్కేల్ కూడా అక్కడే దొరుకుతాయంట, చాలామంది తెచ్చుకున్నారు, మన మీషోలో దొరకట్లేదు. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకు ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. నేనైతే నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు, అదేవిధంగా ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇలాగ షేప్ ఇచ్చేసుకుని నేను వీలర్ సహాయంతో కూడా చూపిస్తున్నాను. ఇలాగా రౌండ్ తిరిగే చోట మూడు లైన్లు వేసుకుంటాం కదా, అక్కడ ఒక మార్కింగ్ ఇక్కడ నీట్గా.
ఇక్కడ ఇక్కడ వచ్చింది లైన్ అనేది. రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. హుక్స్ అన్నీ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, ముందుకు రాకుండా ఉండటానికే పెట్టుకోవాలి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది మనకి, ఆరు మీద నాలుగు గీతలు వచ్చింది, అంటే ఆరున్నర. ఆరున్నరకి ఒక మార్కింగ్ అయితే వేసేద్దాం పైన షోల్డర్ గీత దగ్గర నుంచి ఇలాగా లైన్ వేసేసుకోండి. అయితే ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్ కదా, మనకి నెక్ ఇక్కడ కూడా లీఫ్ షేప్ ఇస్తాను. ఒక టూ ఇంచెస్ వరకు పైకి మార్కింగ్ వేసుకుని కింద ఎల్ షేప్ దగ్గర నుంచి లీఫ్ షేప్ అయితే ఇస్తాను. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మీకు క్రాస్ కటింగ్ అనుకోండి నెక్ దగ్గర ఎలా అంటే బాగా రౌండ్ తిప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్ కదా, బాగా రౌండ్ అనేది తిప్పాలన్నమాట. మనం ఎల్ షేప్ ఇచ్చాం కదా, అలాగా గీత దాటేసి రౌండ్ తిప్పాలన్నమాట, అప్పుడే బాగా వస్తుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పాయింట్, మూడు పాయింట్లు అన్నాను కదా, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ అంటారు దీన్ని, ఓకేనా. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చెస్ట్ పాయింట్, ఓకేనా. ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్. ఆ పాయింట్ అనేది మనం తెలుసుకోవాలి. ఆది బ్లౌజ్ ఇస్తే ఈజీగా తెలుసుకోవచ్చు, మెజర్మెంట్ బ్లౌజ్ అనే ఈజీగా తెలుసుకోవచ్చు, అదేమి ఇవ్వకుండా కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ మెథడ్ చెప్తాను చూడండి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే పదిన్నర, ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ అనమాట, ఓకేనా. నేను షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద దాకా మార్కింగ్ వేసుకుంటున్నాను. చెస్ట్ పాయింట్ వచ్చేసి పదిన్నర, నాకు పదిన్నర అనేది వచ్చింది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఫస్ట్ పాయింట్, ఓకేనా. రెండో పాయింట్ విడ్త్, చెస్ట్ విడ్త్ అనమాట. అంటే మనకి రౌండ్ చెస్ట్లో మనకి ఉక్సు పట్టి దగ్గర నుంచి చెస్ట్కి ఎంత విడుతుందో ఈజీగా కనిపెట్టేయచ్చు. ఎలా అంటే మనం మనకి ఎంత వచ్చింది, నైన్ పాయింట్ సెవెన్ కదా వన్ సైడ్, అలా మొత్తం కూడా కలిపేసుకుని పది భాగాలు చేసుకోవాలి. పది భాగాలు చేసుకోవాలన్నమాట. పది భాగాలు చేసుకుంటే ముప్పై తొమ్మిదిన్నర వచ్చింది. దాంట్లో పదో భాగం అంటే మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు, ముప్పై తొమ్మిది కదా, ముప్పై తొమ్మిదిని దూరంగా జరిపితే మూడు మీద తొమ్మిది గీతలు వస్తుంది అలా అన్నమాట. అదే మూడున్నర అనుకోండి, మూడు మీద నాలుగు గీతలు, మూడు ముప్పై ఐదు అనుకోండి మూడు మీద ఐదు గీతలు అలా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాలి కదా, ఆ ఖర్చు వదిలేసుకుని చెస్ట్ మార్కింగ్ వేసుకోవాలి. అంటే మూడు మీద తొమ్మిది గీతలకి మార్కింగ్ వేశాను.
ఓకేనా? మూడు మీద రెండు గీతలకి నేను మార్కింగ్ అయితే వేశాను చూడండి, ఇది మార్కింగ్. ఓకేనా? ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చెస్ట్ అనేది కరెక్ట్గా అక్కడే తిరుగుతుంది అనమాట. మనం కట్ చేసిన పీస్ వచ్చేసి ఈ పాయింట్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి, చెస్ట్లో పదో భాగం. తర్వాత వచ్చేసి ఇంకొక రెండు పాయింట్లు అయిపోయినాయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి చెస్ట్ పాయింట్, రెండో పాయింట్ వచ్చేసి మనకి చెస్ట్ ప్రకారం చూసుకుంటే పదో భాగం అనేది మనకి రెండో పాయింట్. మూడోది వచ్చేసి హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి ఫస్ట్ అయితే, ఫ్రంట్ పార్ట్ హైట్, ఎందుకంటే షేప్ బెల్ట్ వేయాలి కదా అందుకుని. ఇది మూడో పాయింట్ కాదు, మూడో పాయింట్ చెప్తాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి, వీడియోని స్కిప్ చేయకండి, ఇదే ఇంపార్టెంట్ చాలా ఈ వీడియోకి, ఇదే హైలైట్ అనమాట. సో ఇప్పుడు పైన ఎంత వచ్చింది, ఖర్చులతో కలిపి ఎంత మార్కింగ్ వేసుకున్నాం, త్రీ పాయింట్ నైన్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాం కదా. హాఫ్ ఇంచ్ ఎంత, హాఫ్ ఇంచు పావు అయితే పావు, మీకు ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటున్నారో అంత. నేనైతే పావు ఇంచు కలుపుకున్నాను. సో ఇక్కడ కూడా కావాల్సినంత ఖర్చు వదిలేసి ఇక్కడ కూడా త్రీ పాయింట్ నైన్కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ త్రీ పాయింట్ నైన్ వచ్చింది కదా, కింద కూడా త్రీ పాయింట్ నైన్ అనేది రావాలి. బాగా అబ్జర్వ్ చేయండి, ఇదే మెథడ్లో నేను బ్లౌజులన్నీ కూడా కట్ చేస్తాను, మీకు ఎక్కడ కన్ఫ్యూజన్ రాకుండా. ఇది వచ్చేసి మూడో పాయింట్. ఇలాగా స్ట్రేట్గా లైన్ అని వస్తుంది. ఆ కింద నుంచి హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకు మార్కింగ్ వేసుకోవాలి. ఆ లైన్ నుంచి కింద లైన్ ఉంది కదా, మార్కింగ్ వేసాం కదా త్రీ పాయింట్ నైన్ మార్కింగ్ నుంచి మన వైపుకు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుంటే ఇలా క్రాస్గా రావాలన్నమాట. షేప్ అనేది క్రాస్గా వస్తేనే మనకి బాగా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఫస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్, రెండో పాయింట్ ఏమో చెస్ట్ విడ్త్, మూడో పాయింట్ వచ్చేసి ఇదే. సో అక్కడ నుంచి చిన్న సైజు బ్లౌజ్ అయితే అంటే చెస్ట్ తక్కువ ఉంటే వన్ ఇంచు, చెస్ట్ ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు, అర్థమైందా? అదే కప్స్ పెట్టుకుంటే రెండు ఇంచులు. అవి చాలా డిఫరెంట్ ఉంటాయిలేండి. ఇప్పుడైతే చూడండి ఇలా షేప్ తీయాలన్నమాట. ఓకేనా? వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ త్రీ పాయింట్ నైన్ మార్కింగ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి చంక వైపుకు మార్కింగ్ వేశాను, నా వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేశాను. ఇదండి చూడండి, ఇదంతా కూడా మెయిన్ అనమాట, మెయిన్ పాయింట్స్ ఇవన్నీ కూడా మూడు పాయింట్లు మొత్తానికి. షోల్డర్ తిన్నగా ఇలాగా రావడానికి పదిన్నర ఇంచులు తీసుకున్నాను. చెస్ట్కి ఉక్సు పట్టి నుంచి చెస్ట్ దగ్గర విడ్త్కి చెస్ట్లో పదవ భాగం త్రీ పాయింట్ నైన్ తీసుకున్నాను. అదేవిధంగా కింద త్రీ పాయింట్ నైన్ నుంచి హాఫ్ ఇంచ్ మన వైపుకి, చెస్ట్ ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అవతల వైపుకి, తక్కువ ఉంటే వన్ ఇంచు, కప్స్ పెడితే రెండు ఇంచులు అలా ఉంటుంది. సో ఇదంతా వేసేసిన తర్వాత మార్కింగ్ అనేది చంక వైపుకి మనం ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలాగా మనం ఎక్కడైతే మనం మూడో డాట్ వేస్తామో అలాగా. మీరు కావాలనుకుంటే కరువు స్కేల్ కూడా వాడుకోవచ్చండి, చెప్తాను అది కూడాని. చూడండి ఇలా మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ వేసిన తర్వాత ఈ చెస్ట్ పాయింట్ అని చెప్పాను కదా, అక్కడ ఇలా రౌండ్ తీయాలన్నమాట. రౌండ్ తీస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇలాగ రౌండ్ అనేది తీయాలి. ఈ సర్కిల్ వచ్చింది చూసారా, కర్వ్ అనేది అక్కడమాట. ఇది వచ్చేసి ఫస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి చెస్ట్కున్న విడ్త్. మూడో పాయింట్ వచ్చేసి ఇక్కడ మనకి చెప్పాను కదా పాయింట్ అది. అయితే ఇది షేప్ బెల్ట్ కాబట్టి నేను కింద దాకా రాలేదండి. షేప్ బెల్ట్ ఉంటే కిందకి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకుని కర్వ్ అనేది తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను షేప్ బెల్ట్ కదా, అందుకని కిందకి స్ట్రేట్గా లైన్ అనేది రాలేదు మూడో పాయింట్ దగ్గర. ఇలా కర్ ఇలా తీసేసుకోవాలండి. సో ఇలా కూడా మనం మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట.
ఇలాగ నీట్గా షేపులు తీసేసేయండి. ఎక్కడికక్కడ షేప్ తీస్తేనే చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి, లేకపోతే కుదరవు. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. సేమ్ మామూలుగా మనం ఎలాగైతే తీసుకుంటామో అలాగే విధంగా. సో నేను సైడ్ జాయింట్ వైపుకి అయితే ఎలాంటి చేంజెస్ చేయట్లేదు, ఎందుకంటే నాకు అక్కడ విడ్త్ తెలిసిపోతుంది కదా. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కున్న గ్యాప్ అనేది రెండున్నర ఇంచులు అలా ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. కాబట్టి నేను ఎలాంటి చేంజెస్ అయితే చేయట్లేదు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మూడే మూడు పాయింట్లు. ఫస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్, ఆ తర్వాత చెస్ట్ సైజు, ఆ తర్వాత చెస్ట్ని బట్టి విడ్త్ అనమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. ఇవన్నీ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇలాగ షేప్ రావాలన్నమాట, ఓకేనా. అదే కింద షేప్ బెల్ట్ లే లేదనుకోండి, ఆ కింద స్ట్రేట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి ఒక మార్కింగ్ అయితే వస్తుంది, అది సపరేట్. ఇదైతే విత్ షేప్ బెల్ట్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ఉక్స్ ఉంటే ఉక్స్ కావాల్సిన ఖర్చులు వదిలేసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకోకుండా మార్కింగ్ వేసుకున్నామంటే అవి డాట్లన్నీ కూడా చెస్ట్ దగ్గరికి వచ్చేస్తాయి, బాగోదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి నెక్ దగ్గర. రెండింటికి మడిల్ మిజ్జిల్ మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుంటే అది ఒక డాట్ వస్తుంది, ఉక్సు పట్టి వైపు డాట్. అయిపోయిందండి. తర్వాత ఉన్న దాంతోనే షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇంత ఉంది నా క్లాత్, దీంట్లోనే షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుంటాను. ఇలాగే మొత్తం కూడా నీట్గా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఎంత వచ్చింది, టూ పాయింట్ సెవెన్ వచ్చింది, పైన ఒక పావు ఇంచు వదిలేగా. సో టూ పాయింట్ సెవెన్కే మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ two point seven side joint వైపుకు టూ పాయింట్ సెవెన్, పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు. ఇటు సైడు మనకు ఉక్సు పట్టి వైపుకి వచ్చేసి చూడండి ఒక హాఫ్ ఇంచు ఆది బ్లౌజ్ నుంచి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకైతే మూడు మీద రెండు గీతలు వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఇది కూడా టూ పాయింట్ సెవెన్ వచ్చింది షేప్ దగ్గర. అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ కావాలి, మన దగ్గర ఏమైనా క్లాత్ ఉంటే చూద్దాం, లేదంటే లేదు.
చూడు, నా దగ్గర ఇంకో క్లాత్ ఉంది, అది కూడా నేను ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఏ సైజ్ అయినా బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ అండి. జస్ట్ మనకి కప్స్ ఇచ్చినప్పుడు మాత్రం డిఫరెంట్ వస్తుంది.